హాయ్ బాబాయ్. హాయ్ బాబాయ్. తిన్నారా బాబాయ్? మిస్ అయిపోయినా చాలా రోజులకి. హాయ్ హాయ్ నారాయణ గారు, హాయ్ హాయ్. ఫస్ట్ నేనే. అవును బాబాయ్, మీరే. బాగున్నారా అందరూ? చాలా రోజులకి వచ్చిన నేను మళ్ళీ కదా, అందరినీ మిస్ అయిపోయా. పొద్దున్న టిఫిన్ చేసి డ్యూటీకి వచ్చేసా. ఇప్పుడు మీరు తినే టైం కదా బాబాయ్. ఓ, ఈరోజు సాటర్డే, మీరు తినరు కదా, మర్చిపోయినా. ఈవినింగ్ తింటారు కదా. ఎలా ఉన్నారు అందరూ? పండగ ఎలా జరుపుకున్నారు? ఇంకా ఏంటి చెప్పాలి నారాయణ గారు? వేరే లైవ్లో ఉన్న నోటిఫికేషన్ రాగానే వచ్చేసా. అవునా బాబాయ్? నేను పెట్టలే బాబాయ్, అలసిపోతున్నా. మీరు న్యాచురల్ బ్యూటీ. అవునా? Thank you. పండగ ఎలా జరుపుకున్నారు అందరూ? కవితమ్మ, పొద్దున్న వీడియో చూసి చాలా చాలా బాగుంది. చూసినా బాబాయ్, నిద్ర లేస్తానే. ఇన్ని రోజులు ఏ వీడియోలు చూడలే. ఇంకా మేము రెండు మూడు వీడియోలు ఉన్నాయి, నేను చూడాలి. ఈరోజు వచ్చిన వీడియో ఫస్ట్ నేనే చూసినా, నేనే లైక్ కొట్టినా. మీ వీడియోస్ బాగున్నాయి, thanks అండి. దేవాలయం దగ్గర వీడియో అది స్టేటస్లో పెట్టినాను కదా బాబాయ్, అదే నిన్న. వేరుశనక్కాయలు తింటున్నా. నిన్న గుడికాడ తెచ్చుకున్నాము, అది తినలే, ఇంకా మిగిలింటే తింటున్నా. తినేసిన అక్క. ఓ, నేను మీ వీడియో అనుకున్నా బాబాయ్. మీవి ఇంకా లాంగ్ వీడియోలు మూడు చూడాలి బాబాయ్ నేను. మూడు లాంగ్ వీడియోలు చూడాలి ఇంకా నేను. ఉన్నాయి నారాయణ గారు, ఎందుకు లేవు, ఉన్నాయి.
అందరూ బాగున్నాం బాబాయ్. తినింది, తింటా ఉన్నింది. Hi Rishi, Rishi hi. Hi బాబాయ్ గారండి, బాగున్నారా, భోంచేశారా అంటుంది. రిషి హాయ్. బువ్వ తిన్నావా? కవితమ్మ దేవాలయం ఎక్కడా? అది మీకు తెలియదు అనుకుంటా బాబాయ్, రాయచోటి. రిషి, బువ్వ తిన్నావా? ఫట్ ఫట్ అని వచ్చేయాలబ్బా. ఎక్కడికి వెళ్ళిపోయినారు అందరూ? నువ్వు గ్యాప్ ఇచ్చావమ్మా, అందుకే మేము రాలేదు అంటావా? అది ఇక్కడ నుంచి 170 కిలోమీటర్స్ వస్తుంది బాబాయ్, తిరుపతి నుంచి. ఆ, తినేసిన బాబాయ్, తినేసిన. తినేసిన తర్వాత మళ్ళీ ఇది తింటున్నా. నా హ్యాండ్ బ్యాగ్ ఎత్తుకోరా. కాదు కాదు. హాయ్ హాయ్ సిస్టర్, బాగున్నారా? బాగున్నారా సిస్టర్? గుడ్ ఈవినింగ్. గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? బువ్వ తిన్నారా? రే, ఫిఫ్త్ లైక్ ఇచ్చినందుకు thank you sister. మీరు లైవ్ పెట్టినట్టున్నారు కదా, నాకు నోటిఫికేషన్ ఇందాక వచ్చింది, చూసిన. కానీ నేను లైక్ ఇంకా కొట్టలే. వీడియో అంతా చూడాలి కదా, చూసిన తర్వాత లైక్ చేస్తా, అప్పుడు కామెంట్ చేస్తా. ఏం చేసినారు సిస్టర్ ఈరోజు? ఎక్కడికో బయటకు వెళ్ళినట్టున్నారు, మీ వీడియోలు చూస్తున్నా నేను. మీరు నడిచిపోయే వీడియోలు పెట్టారు, చూసా చూసా. లేదు బాబాయ్.
60 లైక్ ఇచ్చినారా? మోషి అన్నయ్య, బువ్వ తిన్నావా? జర్నీలో ఉన్నా. College function. అవునా? Okay okay. Phone ఎత్తలేదా? ఎత్తతా. ఇప్పుడు చెయ్యి, ఎత్తతా, దాంట్లో బ్యాలెన్స్ లేదు. రవికుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. బువ్వ తిన్నారా? Good afternoon. Eating మా. చెనక్కాయలు అన్నయ్య. హాయ్ హాయ్ శ్రీను అన్నయ్య, హాయ్ అన్నయ్య, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. భోంచేశారా అన్నయ్య? నేను తినేసాను రవికుమార్ గారు. ఉషమ్మ కవితమ్మ వీడియోలు చూసేటప్పుడు ఓపెన్ అవ్వగానే ఒక నిమిషం కాగానే లైక్ చెయ్యాలి. ఓకే ఓకే బాబాయ్. ఎందుకు లైక్ ఇచ్చారా అన్నయ్య? అరుస్తున్నారు. ఓకే బాబాయ్, చేస్తాను. ఉషమ్మ ఇప్పుడు ప్రయాణంలో ఉన్నావా? అవునంట బాబాయ్. హాయ్ హాయ్ పద్దు అక్క, హాయ్ అక్క. ఎలా మురుకులన్నీ బాగా చేసుకున్నట్టున్నారే? ఎస్ బాబాయ్. హాయ్ శ్రీను, జై శ్రీరామ్ అన్నయ్య అంటుంది పద్మ అక్క. హాయ్, జై శ్రీరామ్ పద్మ చెల్లమ్మ. శుభ ఉషమ్మ నీకు అనలేదమ్మా, కవితమ్మకి చెప్పినా. <laughs> నాకు చెప్పినారు. హాయ్ అన్నయ్య, కదిరి అన్నయ్య, కదిరి బాబు అన్నయ్య, హాయ్ అన్నయ్య. బువ్వ తిన్నావా పద్మక్క? బువ్వ తిన్నావా? చికెనా మటనా? ఏమైంది సిస్టర్? కోపం ఎందుకు? కోపం ఎందుకు సిస్టర్? Game over.
తిన్నా చెల్లి, చెల్లెమ్మ. నేను బాగున్నాను అన్నయ్య. ఊరికి పోయినాను కదా, ఈరోజే వచ్చిన. ఉషమ్మ, చాలా సమయం అవుతుంది, ఇంకా తినలేదా అమ్మ అంటున్నారు బాబాయ్. నేను మళ్ళీ వస్తా. ఓకే బాబాయ్, వెళ్ళండి వెళ్ళండి. పద్దు అక్కో, జంపా? ఓ పద్దు అక్క, జంప్ అయినావా? ఉన్నావా? ఈ రోజు నుండి డ్యూటీ సమయం మారిపోయింది. అవునా బాబాయ్? టైము? హాయ్ గిరి తమ్ముడు, బాగున్నావా? నాకు ఊర్లో నెట్ రాదు తమ్ముడు, నువ్వేమో లింక్ పంపిస్తున్నావు, thanks, కానీ నాకు నెట్ రావట్లే. లంచ్ టైం అరగంట మాత్రమే. వామ్మో. హాయ్ హాయ్ అండి కుకింగ్ గారు, కుకింగ్ ట్రావెలింగ్ గారు, హాయ్ అండి. ఇంకో లైకు. గిరి తమ్ముడు, బువ్వ తిన్నావా? ఓహో. Hi hi Deepa, hi Deepa. తిన్నా, మీరు తిన్నారా బాబాయ్ అంటున్నారు గిరి తమ్ముడు. ఎస్ అంటున్నారు ఉషా సిస్టర్. కవిత గారు కోపంగా చూస్తున్నారు. జిఎస్ గారు ఏమైందండి? ఊరికి పోయినాం కదా, అందుకే పెట్టలే, ఎవరి లైవ్కి రాలే. సారీ అందరికీ. ఈ రోజు నుంచి అందరి లైవ్లు అటెండ్ అవుతా. తిన్నా ముద్దులక్క, నువ్వు తిన్నావా? తింటానే ఉండా కదా తమ్ముడు, తగ్గేదేలే తినే దాంట్లో. మునక్కాయ సాంబార్ చేసిన.
ఎందుకండి కోపం జిఎస్ గారు? నువ్వు రాకపోయినా పర్లేదు, మా అక్క లైవ్ మాట్లాడితే చాలు. అవునా? అట్లేం లేదు తమ్ముడు, నేను కూడా మీకు సపోర్ట్ చేయాలి కదా. లైవ్ పెట్టి మీతో మాట్లాడితే చాలంటారా? అట్లా కాదు కదా. నేను ప్రేమజ. Hi hi. Premaja అంటే హేమాద్రి అన్న వాళ్ళ కూతురు కదా. హాయ్ మా, హాయ్ హాయ్. కోడలి పిల్ల హాయ్. లైక్ కొట్టండి, కొత్త వాళ్ళంతా లైక్ కొట్టండి. మునక్కాయ సాంబార్ తమ్ముడు, మునక్కాయ సాంబార్. ఈరోజే వచ్చినాం ఊరు నుంచి. అవి తింటే దిష్టి తాగుతుంది పక్కా. అవునా? అయితే సద్దవడ తినచ్చా? సద్దవడ తినచ్చా? నువ్వు ఈరోజు కూడా ఎవరిదో లింక్ పంపించినావు కదా గిరి తమ్ముడు. ఇంగటి నుంచి నాకు నెట్ ఫుల్. ఊర్లో ఉన్నా కదా, నెట్ లేదు, ప్లస్ నాకు సిగ్నల్ కూడా లేదు. ఇదో తమ్ముడు, నీకు లేందా? తిను, నీ తర్వాత ఎవరైనా తిను. బాగుంది కమ్మగా. దిష్టి తగులుతుందన్నారు కదా జిఎస్ గారు, అందుకే తినలే. ఇన్ని రోజులు ఏమైంది మా చిన్ను చెల్లికి? ఊరికెళ్ళా కదా అన్నయ్య, అందుకే రాలే. ఇప్పుడు వచ్చేసానులే అన్నయ్య. బువ్వ తిన్నావా? తిను, బాగా తిను. తింటున్నాను కదా. ప్రసాద్ అన్నయ్య, ఊరికి పోయినాను కదా, అందుకే రాలా అన్నయ్య. ఈ రోజు నుంచి ఇంకొస్తాలే, ఇంక రోజుకు 2 సార్లు వచ్చి మీ బుర్ర తినేస్తా. అది నాగమ్మ అక్క ఈరోజు ఫస్ట్ టైం లైవ్ పెట్టింది, ఫేస్ లైవ్ అక్క. అవునా? కానీ నాకు నెట్ లే తమ్ముడు. ఈసారి పెట్టినప్పుడు నాకు లింక్ పంపి, వచ్చి నేను జాయిన్ అవుతా. ఓ జిఎస్ గారు, మెక్కినారా లేదా ఇంతటికే?
నేను ఎస్, నేను లైక్ అత్త. Thanks thanks మా ప్రేమజ, thanks. బువ్వ తిన్నారా లేదా అందరా? జీవా గారు ఎటు పోయినారో? కవిత గారు బువ్వ అనాల్సింది ఈ పాటికి, ఎటు పోయినారో? వద్దులే మా బుర్ర తినకు. సరే నేను పోతున్నా. ఆడిపోతారు మీరా? దెబ్బలు పడతాయి మీకు, మీకు దెబ్బలు పడతాయి. పోద్దండి. కొంచెం మనము మాట్లాడి చెప్తే బాగుంటుంది అని సెండ్ చేశానబ్బా. అవునా, పర్వాలేదులే తమ్ముడు, నెక్స్ట్ లైవ్ పెట్టినప్పుడు పెట్టు వస్తా. ప్లేస్ కొత్తగా ఉంది, మన ఇల్లు కాదు సిస్టర్, కాదా సిస్టర్? మనిల్లే అన్నయ్య, మనిల్లే. ఆ పక్క వాళ్ళు టీవీ చూస్తున్నారని ఈ పక్క ప్లేస్ చేంజ్ చేసిన అంతే. ముద్దులక్క, బంగారమ్మక్క, బావ ఎక్కడ ఉన్నారు? ఆ పక్క వాళ్ళు టీవీ చూస్తున్నారు. ఆగు, సాహితీని తీసుకువస్తా. సరే తీసుకురండి, సాహితీని కూడా తీసుకురండి. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టిన ప్రసాద్ అన్నయ్య, అందరూ నన్ను మిస్ అయి ఉంటారు అనుకున్నా అన్నయ్య, ఎవ్వరు మిస్ అవ్వాల. పోతే పోయిందిలే, దరిద్రం వదిలింది అనుకున్నట్టున్నారు. మిస్ you అక్క, నువ్వు మిస్ అయినావా? బ్రేక్ అవుతుంది. అవునా, సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా అన్నయ్య. వాళ్ళు ఆ పక్క టీవీ పెట్టుకున్నారు. సంక్రాంతి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నాం. మీ వాయిస్ ఎట్లనో వస్తుంది. అవునా? ఓ ఇప్పుడు ఓకే ఓకే. ఇంట్లోనే ఉన్నారా? అవును అవును సిస్టర్, ఈరోజు మార్నింగ్ వచ్చినాం. ఇంట్లోనే ఉన్నారా? అవును అవును సిస్టర్, ఈరోజు మార్నింగ్ వచ్చినాం. కొంచెం పట్టి వస్తుంది వాయిస్. అవును. మా బావగారు ఎక్కడ అక్క? టీవీ చూస్తున్నారు తమ్ముడు, టీవీ చూస్తున్నాడు. ఉషా సిస్టర్ మీరు ఎక్కడ? అదేదో బంగారు పాలెమో ఏదో సంథింగ్ వీడియో పెట్టారు కదా, పెద్ద ఎన్నో కోట్లతో నిర్మించినారు కదా, అది ఏదో ప్యాలెస్, దాని పేరు ఏదో నాకు ఐడియా రావట్లే. మీరు వీడియో పెట్టారు కదా, చూసినాను నేను.
నాకు అది ఐడెంటిఫై చేయడానికి రావట్లే. మా ఆయన నిన్న తీసుకెళ్ళమని అడుగుదాం అనుకున్నాను కానీ నాకు ఐడెంటిఫై రావట్లే. వామ్మో, తిన్నావా లేదా అక్క? తినేసిన తమ్ముడు, తినేసిన. తగ్గేదేలే. సాంబార్ అన్నం తిన్నా. నీ వాయిస్ కట్ అవుతుంది. సిగ్నల్ ప్రాబ్లం తమ్ముడు, సిగ్నల్ ప్రాబ్లం. తిన్నా. అరే నాయనా, ఏం పనిలేదా నీకు? మీ అమ్మకి బో అరటిపండు వలిచి పెడుతుంది, తిను. మీ అమ్మకి అరటిపండు ఇస్తే ఒలిచి పెడుతుంది నీకు, తిను బాగా. లేదంటే మీ చెల్లికి ఇవ్వు. హాయ్ హాయ్ సాహితీ, హాయ్ మా, గుడ్ ఈవినింగ్. హాయ్ సురేంద్ర అన్నయ్య. ఫుల్గానే తిన్నానులేండి. సురేంద్ర అన్నయ్య వచ్చాను. చెప్పారు, సురేంద్ర గారే చెప్పారు, సాహితీని తీసుకొని వస్తాను ఉండు అని చెప్పారు. సురేంద్ర గారు, నాకు ఒక డౌటు, ఝాన్సీ అక్క ఏమైపోయింది? అసలు లైవ్ పెట్టట్లేదా? నాకు నోటిఫికేషన్ రావట్లేదా? భోంచేసావా చెల్లెమ్మ? నేను తినేసాను కదిరి అన్నయ్య, బాబు అన్నయ్య, నేను తినేసా. మీది కదిరి అంటే అనంతపురం దగ్గర కదా అన్నయ్య, మాదైతే పీలేరు అన్నయ్య. విలేజ్ సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నారా? విలేజ్లోనే చేసుకున్నామమ్మ. పీలేరులో మా అత్తగారు ఊరు చెల్లెమ్మ. అవునా? ఓహో అన్నయ్య, సరిపోయింది పో. మాది, నేను పుట్టి పెరిగిందంతా పీలేరులోనే అన్నయ్య, పక్కన చిన్న ఒక 5 కిలోమీటర్స్ విలేజ్, కడప రూట్లో.
ఝాన్సీ సిస్టర్ లైవ్ పెట్టడం లేదు కానీ వేరే ఛానల్ నుండి లైవ్ పెట్టింది నిన్న మధ్యాహ్నం. అవునా? నాకు నోటిఫికేషన్ రాలేదే. వేరే ఛానల్ ఏదో కూడా నాకు తెలియదు జిఎస్ గారు. నాకు తెలిసింది ఒక్క ఛానలే. అందులో నాకు. హాయ్ హాయ్ నిర్మలా గారు, హెల్త్ ఎలా ఉంది మీకు? భోంచేశారా? Hi sister, sorry for the <laughs> ఎవ్వరి లైవ్కి రాలేకపోయినందుకు అందరికీ సారీ. ఎందుకంటే నాకు మొబైల్ డేటా ఉండదు ఊరికి పోతే, అందువల్లే నేను ఎవ్వరికి రాలే. మీరు ఉన్నది ఏ ఊర్లో చెల్లెమ్మ? ప్రజెంట్ ఇప్పుడు ఉండేది తిరుపతిలో అన్నయ్య. నేను తిరుపతిలో సెటిల్ అయ్యాను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చేశాను సిస్టర్. మీ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? అన్నయ్య అంటుంది సాహితి. సాహితి, షిరిడి నుంచి వచ్చేసావా? ఓకే సిస్టర్, పర్వాలేదు, take it easy. లేదు, నాకు ఊరికి వెళ్తే అసలు ఫోన్ కాంటాక్ట్ కూడా ఉండదు. ఎమర్జెన్సీకి నాకు ఫోన్ చేయాలన్నా కూడా ఎవరి ఫోన్ రాదు. సురేంద్ర అన్నయ్య ఉన్నావా? ఉన్నారు ఉన్నారు. హాయ్ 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 అన్నయ్య, సురేష్ అన్నయ్య హాయ్ అన్నయ్య. బాగుంది సిస్టర్, మార్నింగ్ లైవ్ చేశాను. అవునా? కానీ నాకు ఇందాకే కదా నేను వచ్చాను కాబట్టి ఎవరి లైవ్కి రాలే, ఇంకా అందరికీ వస్తా. సరే వద్దులే లైవ్లో మాట్లాడటం. ఓకే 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 అండి, ఓకే జిఎస్ గారు. అక్క ఊరిలో నెట్ సరిగ్గా రాదు, బాయ్ అక్క. నాది కూడా సేమ్ అలానే ఉండే తమ్ముడు. హాయ్ హాయ్ అన్నయ్య, బాగున్నావా? ఈరోజు లైవ్ పెట్టాలి కదా, నాకు ఇంకా వాచ్ టైం కావాలి సిస్టర్, అందుకే బాగా లేకపోయినా లైవ్ పెడుతున్నాను. అవునా? Okay okay. Hi hi Jaya, పాప ఎలా ఉంది? స్ట్రక్ అవుతుందా? స్ట్రక్ అవుతుందా? ఓ సురేంద్ర అన్నయ్య, నీ వాయిస్ ఎట్టుపోయింది? నా వాయిసా? గట్టిగా అరవట్లేదనా? అరిస్తే అందరూ భయపడి చెవులు మూసుకుంటున్నారు, అందుకే అరవట్లే. హాయ్ మణి అక్క, మణి అక్క హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. బువ్వ తిన్నావా అక్క? టూత్పేస్ట్లో బొగ్గు ఉందక్కో, మా టూత్పేస్ట్లో బొగ్గు ఉంది. బెంగళూరు నైట్ ఈవినింగ్ బయలుదేరుతాను ముద్దులక్క. అవునా సురేంద్ర అన్నయ్య ఉన్నావా? చెప్పు సాహితీ సిస్టర్. హాయ్ జిఎస్ గారు, ముద్దుల తమ్ముడు హాయ్ అంటున్నారు మణి అక్క. వచ్చాను నువ్వు చెప్పావు కదా, అంటే నా కోసం రాలేదా సాహితీ? హాయ్ మణి గారు అంటున్నారు. 18వ లైక్ ఇచ్చినాను. పాప ఏం చేస్తుంది జయ? మీ ఊర్లో ఉన్నావంట కదా, ఎప్పుడు రిటర్న్? టూత్పేస్ట్లో బొగ్గు, మా టూత్పేస్ట్లో బొగ్గు ఉంది.
నా వాయిస్ ఎటు పోలేదండి జిఎస్ గారు. ఆ తలుపు తీస్తే సిగ్నల్ బాగా వస్తుంది అనుకుంటా. వాళ్ళు సినిమా చూస్తున్నారే, ఆ సౌండ్ ఇటు వస్తుంది మళ్ళీ. అబ్బవరం కిరణ్ ఏదో సినిమా చూస్తున్నారు. టూత్పేస్ట్లో బొగ్గు ఉంది. మా అమ్మ తోముకొని మరీ చూపించింది మణి అక్క, చూసావా? మా మమ్మీ బ్రష్ చేసి మరీ చూపించింది. ఎక్కడ ఉన్నావు? నేను ఆ ఇంట్లోనే ఉన్నా. అవతల వాళ్ళు టీవీ చూస్తున్నారు, యువతలు నేనున్నా. వామ్మో సాహితీ సిస్టర్ కవిత గారికి చెప్పిన తీసుకువస్తా అని. అవును, నాకే చెప్పేసిపోయినారు. ఉండండి సాహితీ సిస్టర్ని పిలుచుకొని వస్తా అని చెప్పేసి పోయినారు. తీసుకొచ్చినారు మాట ప్రకారం. అవును చెప్పింది. ట్యాంక్ నిండింది, ట్యాంక్ నిండింది. రాజు హాయ్ హాయ్ గోపి తమ్ముడు, హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. బువ్వ తిన్నావా? గుడ్ ఆఫ్టర్నూన్. బువ్వ తిన్నావా తమ్ముడు? కానీ పళ్ళు మాత్రం తెల్లగా లేవు. పళ్ళు తెల్లగా లేవంటావా? నేను దోమలాగా మా అమ్మ కదా దోమింది. చూసా చూసా, పళ్ళు బట్టి ఉంటుంది తెల్లగా ఉన్నాయో లేవో అని. మా అమ్మ తోమింది, నేను కాదు. హాయ్ హాయ్ గోపి బ్రో అంటున్నాడు జిఎస్ గారు. ఇప్పుడు వినిపిస్తుందా? తలుపు ఓపెన్ చేసినారు వాళ్ళు. గోపి అన్నయ్య హాయ్ అంటుంది సాహితి. వాయిస్ అక్క పెట్టినా కదమ్మా, ఇప్పుడు పెట్టినా. ఇందాక ఆఫ్ చేసినానులే, ఇప్పుడు పెట్టినా. హలో సురేంద్ర బ్రదర్ అంటున్నాడు గోపి తమ్ముడు. మణిగారు నాలుగు కళ్ళు పెట్టుకొని చూసిన. అవునా? అయినా కూడా కనిపించలేదా మీకు? లేదు, రెండు సౌండ్లు వస్తుంది, రీసౌండ్. అవునా? తిన్నావా సాహితీ చెల్లెమ్మ? తిన్నావా సురేంద్ర బ్రదర్? అమ్మ ట్రైన్లో కూర్చున్నట్టు సౌండ్. అవునా? సరే ఆఫ్ చేసి మళ్ళీ పెడదామా? మేమంతా జర్నీ చేస్తున్నాము.
సరే, ఆఫ్ చేసి మళ్ళీ పెడతా.